Hello viewers, welcome back to Al Nasra Foods. ఈరోజు నేను పిత్తపరికెల కూర అయితే చేశానండి. చాలా చిన్న చిన్న చేపలు అనమాట. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇంకా పెద్ద చేపలతో పోల్చుకుంటే దీని కాస్ట్ అనేది చాలా తక్కువ అండి. సో హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈరోజైతే నేను ఇవి తెప్పించాను అనమాట. సో కేజీ మాకు 100 రూపీస్ పడిందండి. చాలా చేపలు వచ్చినాయి, చేయలేకపోయామన్నమాట. సో చూడండి, చేసిన తర్వాత అయితే కర్రీ ఈ విధంగా ఉంది. ఇంకా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. సో దీని బెనిఫిట్స్ అయితే మీరు తప్పకుండా తెలుసుకోవాలండి. ఎందుకంటే హెల్త్ వైజ్గా ఇది కాల్షియము, ఇంకా మనకి విటమిన్ ఏ అనేది వీటిలో ఎక్కువ ఉంటుందండి. చూసారండి, చూడ్డానికైతే ఇలా ఉంటాయండి, చాలా బుడ్డి బుడ్డిగా చాలా బాగుంటాయండి చూడ్డానికి. అలాగే హెల్త్ వైజ్ చాలా మంచిది. ఇంకా ఎక్కువగా ఈ సీజన్లోనే వస్తాయి కాబట్టి మేమైతే అస్సలు మిస్ చేయము. తప్పకుండా మేము 2-3 టైమ్స్ అయినా కానీ మేము తెప్పించుకుంటామండి. నాకు డెలివరీ అయినప్పుడైతే మాత్రము పిల్లలకి మంచిదని చెప్పి ఇలా ఎక్కువగా తినిపించేవాళ్ళు అనమాట. పెద్దవాళ్ళు కూడా ఎక్కువ మంచిదని చెప్తారు చిన్న చేపల్ని. సో అంతేకాదండి, ఇది ఒమేగా 3 ఎక్కువ ఉండడం వల్ల బ్రెయిన్కి చాలా మంచిది. ఇంకా మనకి కాల్షియము ఇంకా విటమిన్ ఏ వల్ల ఎముకలకి ఇంకా కళ్ళకైతే చాలా మంచిది. సో ఈ ప్రాసెస్ అయితే ఒకసారి చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. క్లీనింగ్ ఒక్కటి మాత్రమే టఫ్ అండి. సో కడిగిన తర్వాత చూసారా, ఈ విధంగా చాలా బాగున్నాయి కదా చిన్నగా. మీరు కూడా ఇలాంటివి దొరికినప్పుడైతే అస్సలు మిస్ చేయొద్దండి. సో మన కళ్ళకి ఎముకలకి అనేది ప్రజెంట్ డేస్లో అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకని చెప్పి మనము అసలు మిస్ చేయకూడదు. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూద్దామండి. చూసారా ఎంత బాగున్నాయో ఇవి. సో ఈ ప్రాసెస్ అండి చాలా సింపుల్గా నేనైతే మసాలా వేయకుండా కూడా చేస్తాను. సో నేనైతే కొద్దిగా మసాలా అనేది ఈరోజు యూస్ చేసి మీకు చూపిస్తున్నానండి. దీంట్లో కాంబినేషన్గా అయితే పచ్చి పులుసు చేశాను, చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ అయితే. సో ఇవి మనము వండే ముందే నేను కొద్దిగా ఉప్పు పసుపు కారం వేసేసి మ్యారినేట్ చేసి పెట్టానండి. సో మనం ఫస్ట్ అయితే ఈ చేపల్ని వండేటప్పుడు అయితే వెడల్పాటిది మనం తీసుకోవాలన్నమాట. సో నేనైతే ఇది తీసుకున్నాను గిన్నెని. సో దీంట్లో అయితే మనము తగినంత ఆయిల్ వేసుకొని వేడవ్వనిద్దాము. చూడండి, నేను మ్యారినేట్ చేసిన చేపలు అయితే ఎంత బాగున్నాయో. సో దీనికైతే ఉప్పు పసుపు కారం అయితే కొద్దిగా వేసానండి. సో మనం కర్రీ వండేటప్పుడు కూడా కొద్దిగా వేస్తాము. సో మీరైతే టేస్ట్ బట్టి మీరు వేసుకోండి. దీంట్లో పచ్చిమిర్చి అనేది కొద్దిగా ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి. సో నేనైతే ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని పెట్టుకున్నానండి. ఇప్పుడైతే దీంట్లోనే పచ్చిమిర్చి కూడా తరిగేశాను. సో ఇప్పుడు చూడండి, మీరు వేడి చేసిన ఆయిల్లోకి అయితే మనం ఉల్లిపాయల ముక్కల్ని అయితే వేసేసుకున్నామండి. చక్కగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకైతే ఫ్రై అవ్వనివ్వండి.
సో లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా కూడా చాలా బాగుంటుందండి కర్రీ అనేది. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి మసాలా లేకుండా కూడా ట్రై చేయండి. దీంట్లో కాంబినేషన్గా అయితే పచ్చి పులుసు చేసుకోండి, లేకపోతే పుదీనా పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుందండి. సో ఒకసారి చూడండి, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడైతే పచ్చివాసన పోయేదాకా చక్కగా ఫ్రై చేసుకుందాము. సో చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఆయిల్ అనేది చక్కగా మనకి కనిపిస్తుంది కదా ఫ్రై అయినట్టు. సో ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా పసుపుని, అలాగే మ్యారినేట్లో కొద్దిగా వేసానండి. ఇప్పుడైతే మనము కర్రీకి సరిపడా వేసుకుంటున్నాము. నా వీడియోలో అయితే అండి మీకు కలర్ అనేది నేను రెడ్గా చేసినా కానీ కొద్దిగా లైట్గా కనిపిస్తుంది మీకు. సో మీరైతే వండుకుంటే మాత్రం చాలా కలర్ఫుల్గా ఉండిద్దండి. సో చూడండి, ఇప్పుడైతే మనము ఈ కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలను అయితే దీంట్లో వేసేసుకుందాము. చేపలను అయితే చిన్న చేపలు కదా, సో మనము చక్కగా దీంట్లో వేసేసుకుందామండి. సో ఒక్కసారి మాత్రమే మనము గరిటెతో కదపాలండి. సో మిగతా మొత్తము మనం చక్కగా కుండనైతే తిప్పుతూ మనం కదుపుకోవాలి, అసలు గరిటె పెట్టకుండా. సో ఒక్కసారి అయితే మనం మసాలా పట్టేదాకా అయితే మనం ఒక్కసారి జస్ట్ అలా గరిటెతో అయితే తిప్పుకుందాము. ఇప్పుడు దీంట్లో తగినంత వాటర్ వేద్దామండి. సో ఇప్పుడు తొందరగా ఉడికిపోతున్నాయండి ఇవి, ఎందుకంటే చాలా చిన్నగా ఉన్నాయి కదా, సో అందుకని చెప్పి తక్కువ వాటరే పట్టింది నాకైతే. సో ఇప్పుడు మనము దీని మీద కప్పేసి ఒక 10 మినిట్స్ దాకా అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉందండి. సో ఒక 10 మినిట్స్ దాకా అయితే మనం చక్కగా పెట్టుకుందాము. తర్వాత అయితే మనము చక్కగా కొత్తిమీరని అయితే క్లీన్గా పెట్టుకున్న తర్వాత దీంట్లో కలిపేసుకుందామండి. స్మెల్ అయితే మాత్రం అదిరిపోతుందండి ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మీకైతే తప్పకుండా ఫిష్ అంటే ఇష్టపడని వాళ్ళైనా సరే ముళ్ళు చక్కగా తీసుకోవడానికి అవసరమే ఉండదన్నమాట. సో మనం పెద్ద చేపలను అయితే ముళ్ళు తీసుకోవాలి, మీడియం సైజ్ అయినా కానీ ఇబ్బందే. సో ఇలాంటి చిన్న చేపల బెనిఫిట్స్ ఏంటంటే అసలు ముళ్ళు తీసుకునే అవసరం ఉండదు, మనం చక్కగా తినేయచ్చు అనమాట. సో నమిలేసినా కానీ ఏం ప్రాబ్లం ఉండదండి, అసలు దీంట్లో ముళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. సో లాస్ట్లో అయితే నేను కొత్తిమీర వేసుకున్నానండి. అలాగే కొద్దిగా నేను ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇంకా ఫైనల్ లుక్ అయితే చూడండి, దీంట్లో అసలు వాటర్ ఏం లేకుండా జస్ట్ ఆయిల్ వచ్చేసేదాకైతే ఉంచేసానండి. ఇలాగే తింటేనే చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని అయితే న్యూ కమ్మర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోనైతే ఎక్కువ మందికి షేర్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా ఈ వీడియోనైతే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Please do subscribe my channel.